హలో హాయ్ అండి అందరికీ. ఏపీలో అంగన్వాడీలకు శుభవార్త. ఒక్కొక్కరికి 1,55,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు బెనిఫిట్ పొందే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగన్వాడీలకు త్వరలో తీపి కబురు చెప్పబోతుంది. ఎన్నో ఏళ్లుగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు ఎదురు చూస్తున్న గ్రాట్యుటీ అమలుకు ఆమోదం తెలిపింది. ఏపీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నెల రోజులు కసరత్తు తర్వాత నిర్ణయం తీసుకున్నారు. ఓవైపు ప్రభుత్వం గ్రాట్యుటీపై కేంద్రానికి లేఖ రాస్తూనే సొంతంగా అమలుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత ప్రభుత్వం అధికారికంగా జీవో జారీ చేయనున్నది. అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఏటా అదనంగా 10 కోట్ల రూపాయలు భారం పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీని ద్వారా లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు ప్రయోజనం కలగనున్నది.
రాష్ట్ర వ్యాప్తంగా 55,607 అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు లక్ష మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు విధుల్లో ఉన్నారు. ప్రస్తుతం పదవీ విరమణ సమయంలో అంగన్వాడీ కార్యకర్తలకు 1,00,000 రూపాయలు, ఆయాలకు 40,000 రూపాయలు మొత్తంగా ఇస్తున్నారు. ప్రతి ఏటా 600 మంది అంగన్వాడీ కార్యకర్తలు, మరో 700 మందికి వరకు మినీ అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు పదవీ విరమణ చేస్తున్నారు. అంగన్వాడీలకు గ్రాట్యుటీని అమలు చేస్తే ఎన్ని సంవత్సరాలు సర్వీసులో ఉంటే సంవత్సరానికి 15 రోజుల వేతనం చొప్పున గ్రాట్యుటీని చెల్లిస్తారు. రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తల జీతం 11,500 రూపాయలు కాగా అందులో 15 రోజుల వేతనం అంటే 5,750 రూపాయలు. అంగన్వాడీ కార్యకర్తగా విధుల్లోకి తీసుకునేందుకు గరిష్ట వయసు 35 ఏళ్లు కాగా 62 ఏళ్లు వచ్చే వరకు ఆమె విధుల్లో ఉండి పదవీ విరమణ చేస్తే 27 ఏళ్లు సర్వీసులో ఉంటారు. ఆ లెక్కన చూస్తే 1,55,000 రూపాయలు గ్రాట్యుటీ వస్తుంది అని అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా 25 ఏళ్లకు, 30 ఏళ్లకు అంగన్వాడీ కార్యకర్తగా చేరినా వారికి ఇంకా ఎక్కువ గ్రాట్యుటీ వస్తుంది. కొందరికి సర్వీసును బట్టి 2 లక్షల రూపాయల నుంచి 2,20,000 రూపాయల వరకు గ్రాట్యుటీ అందుతుంది. అంగన్వాడీల ఆయాలకు నెల జీతం 7,000 రూపాయలు. వారికి సర్వీసు అనుగుణంగా గ్రాట్యుటీ అందనున్నది. దేశవ్యాప్తంగా చూస్తే గుజరాత్, కర్ణాటకలో మాత్రమే అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలవుతుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.